జీవితం శిక్షలేస్తే సంకల్పాలు కొత్త మార్గాలు చూపుతాయి. భారతదేశపు కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప సమూహంలోని కల్పేని దీవిలో నివసించే ఆసిఫా బేగం గారి కోసమే రాసినట్టుంది. రోజువారీ కూలి పనులు చేసి జీవనోపాధి నెట్టుకొచ్చే పరిస్థితి. వ్యక్తిగత జీవితంలో కూడా ఎన్నో ఎత్తుపల్లాలు, ఇబ్బందులు చాలానే ఉన్నా సంకల్పం మాత్రం తగ్గలేదు. పశుసంవర్ధక శాఖ నుండి వచ్చిన చిన్న సహాయం ఆసిఫా బేగం గారిని విజయవంతమైన మహిళా వ్యాపారిగా మార్చింది. ఇప్పుడు ఆమె కోడి మరియు మేక మాంసం వ్యాపారం చేస్తోంది. నెలకు 80,000 రూపాయలకు పైగా లాభం సంపాదిస్తోంది. అలాగే 2000 కోళ్లు మరియు సుమారు 50 మేకలతో కూడిన ఫామ్ను నిర్వహిస్తోంది. ఆసిఫా గారి విజయయాత్ర ఇంకా కొనసాగుతోంది.